శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన క్షణం రాబోతుంది. డిసెంబర్ పదకొండు గురువారం మధ్యాహ్నం ఒకటి నలభై ఏడు నిమిషాల తరువాత మీరు ఊహించని మీ యొక్క భవిష్యత్తును మార్చే ఒక స్త్రీ పరిచయం జరగబోతుంది. ఈ స్త్రీ కూడా ఆషామాషీ వ్యక్తి కాదండి. ఈ స్త్రీ రావడం వలన మీకు అనేక విధాలుగా మీ జీవితంలో మార్పులు జరిగే అవకాశం ఉంది. ఆ స్త్రీ రాక వలన మీ జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతాయి? ఆమె ఎవరు? మీ జీవితంలోకి ఎందుకు రాబోతుంది? ఆమె వల్ల మీకు ఏమి లభిస్తుంది? వీటన్నింటికీ సైన్స్, జ్యోతిష్యం, విశ్వశక్తులు ఇచ్చే సమాధానాలు ఈరోజు మీకోసం ప్రత్యేకంగా ఏం చెప్తున్నాయి? అన్ని విషయాలను కూడా చాలా వివరంగా, చాలా ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు మీ జీవితంలో ఏం జరుగుతుంది, అన్ని విషయాలు కూడా వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకు రావడం జరుగుతుంది. ప్రతిసారి ఎందుకంటే మొదటి నుంచి చెప్తున్నారంటే కొత్త వాళ్ళు చూస్తారు, వారికి ఏ నక్షత్రంలో జన్మించానో తెలియని వారికి ఏ రాశి వస్తుందో తెలియదు. తద్వారా ఇలా చెప్తే అన్న అర్థమవుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాను, మిమ్మల్ని విసిగించాలని కాదు. ఇక ముఖ్యంగా చూస్తే మకర రాశి వారు చాలా పట్టుదల కలిగిన వారు, దేన్నైనా కూడా చాలా సహనంగా ఆలోచించే వ్యక్తులు, చాలా ముందస్తు నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని ముఖ్యమైన విషయాల్లో మీరు ఏదైనా చేయాలి, సాధించాలని మనసులో తలుచుకున్నారంటే దాన్ని ఖచ్చితంగా నెరవేర్చే విధంగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. అది జరిగేంత వరకు కూడా ఏ విధంగా కూడా ఆగే వ్యక్తులు కాదు. ముఖ్యంగా మకర రాశి వారికి బంధాలంటే చాలా ఇష్టం. ఏ బంధాన్నైనా కూడా అతి త్వరగా తెంచుకోవడానికి వీరు ఇష్టపడరు. ఎవరైనా కూడా మన బిడ్డలే, మన కుటుంబమే, మనకు సంబంధించిన వారే, మన మిత్రులే అనుకుంటూ ఒక ముఖ్యమైన ఉద్దేశం ఎప్పుడూ కూడా కుటుంబం గురించి కానీ, ఏదైనా బంధాల గురించి కానీ ఎప్పుడూ కూడా వీరి మనసులో ఉంటూనే ఉంటుందండి. అలా ఏంటంటే వీరి మనస్తత్వం కూడా చాలా కష్టపడే మనస్తత్వం. ఏదైనా కూడా పని గురించి వీరేంటంటే వాస్తవికతను నమ్ముతారు. ఊహల్లో తేలడం వీరికి ఇష్టం ఉండదు. ఏదైనా కానీ పూర్తిగా కూడా ఊహల కంటే కూడా పని ముఖ్యమని భావిస్తూ ఉంటారు. ఈరోజు మకర రాశి వారిని వారికి శనిగ్రహం యాక్టివ్గా ఉండడంతో పాటు చంద్రుడు మంచి కోణంలో ప్రయాణిస్తున్నాడు. మధ్యాహ్నం ఒకటి నలభై ఏడు మరి గ్రహశక్తులు పీక్కు చేరుతాయి. కొత్త పరిచయాలు వస్తాయి. దాచిన అవకాశాలు, సీక్రెట్ కలెక్షన్లు, అదృష్ట ద్వారం ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ నాలుగు కూడా తెరుచుకుంటాయి. విశ్వం ఒక స్త్రీ ద్వారా మీకు ఒక సందేశాన్ని కూడా ఇస్తుంది. మరి అతి ముఖ్యంగా మరి ఆమె ఎవరు అని మనం పరిశీలిస్తే ఆ స్త్రీ మీ జీవితంలో మూడు రకాలుగా ఉండవచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఒక్కొక్కలా ఉంటుంది. పూర్తిగా కొత్త వ్యక్తి, మీకు తెలిసిన మీకు తెలిసి తెలియని ప్రదేశంలో అనుకోకుండా పరిచయం అవుతారు. ముఖ్యంగా ముందు మీరు మాట్లాడడానికో వారు మాట్లాడడానికో ఎంతో ఆలోచిస్తారు. కానీ ఆ స్త్రీ మరి ఒక అడుగు ముందుకేసి మాట్లాడడం కావచ్చు, అనుకోకుండా సడన్గా జరుగుతుంది. తద్వారా మీరు ఆశ్చర్యపోయే పరిస్థితులు కూడా వస్తాయి. మరి ముఖ్యంగా పాత స్త్రీ మళ్ళీ జీవితంలోకి రావడం, ముందు మీతో మాట్లాడినా మాట్లాడినా కానీ దూరమైనటువంటి ఒకరు తిరిగి ప్రత్యక్షం అవుతారు. ఒక అధికార మహిళ, అంటే ఏదైనా కూడా మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఒక స్త్రీ, ఆఫీసులో హెచ్ఆర్ కావచ్చు, ఏదైనా బ్యాంక్లో పనిచేసేటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధిత పనిచేసే వారు కూడా కావచ్చు, లేదా లేడీ సూపర్వైజర్ కూడా కావచ్చు. ఆమె రాక ఇప్పుడే ఎందుకంటే ఒకటి నలభై ఏడు నిమిషాల తర్వాత ఈ రాశి వారికి కార్యసిద్ధి అనుకూల సమయం. అయితే ఆ యొక్క సమయంలో ఆ స్త్రీ పరిచయం జరగడం వలన ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన లాభాలు కూడా ఉన్నాయి. ఒకటి, ఆర్థిక లాభం. ఆమె చెప్పే మాటలు, సమాచారం మీకు డబ్బు తెచ్చే అవకాశాన్ని కలిగిస్తుంది. రెండవది, పని సులభం అవుతుంది. మీరు చేయలేకపోయిన పని ఆమె రాకతో వెంటనే పూర్తవుతుంది. ఆమె సంబంధిత వ్యక్తుల ద్వారా దాన్ని పూర్తి చేపించడం కూడా జరుగుతుంది. మరి మూడవది, ఆలోచనల్లో స్పష్టత. మీరు మెంటల్గా ఫీల్ చేసే ఒత్తిడిని ఆమె మాటలు తగ్గిస్తాయి. మరి పెద్ద అవకాశం కూడా కలిగిస్తుంది. కొందరికి ఉద్యోగం, బిజినెస్లో డైరెక్ట్గా లభించే తెచ్చే కొత్త అవకాశం ఉంటుంది. మరి మకర రాశి వారు సాధారణంగా హృదయాన్ని బయటపెట్టరు. కానీ ఈ స్త్రీ మీ యొక్క మాటలు అర్థం చేసుకునే వ్యక్తి, మీ బాధలు వింటుంది, మీకు ధైర్యం ఇస్తుంది. ఆమె రాకతో మీలో భయం తగ్గుతుంది. మరి మీరు తిరిగి నమ్మకం పొందుతారు. మీరు మళ్ళీ కూడా నవ్వేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి.
మరి మీకు కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్పాలంటే, ఒక మకర రాశి యువడికి ఓ యువకుడికి ఒక స్త్రీ అధికారిని అనుకోని పని పూర్తి చేపిస్త చేస్తుంది. మరి ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఒక వ్యక్తికి బ్యాంకులో ఒక మహిళ ఇవ్వని సమాచారం ఇది ఇవి ఇచ్చినటువంటి సమాచారం భారీ లాభాన్ని తెస్తుంది. ఇవి అన్నీ కూడా నిజంగా జీవితంలో ఉదాహరణలని చెప్పాలి. మరి ఆ స్త్రీ ఎక్కువగా మీకు ఎక్కువ అవకాశాలు ఉన్న ప్రదేశాలు ఏంటంటే ఆఫీస్ కానీ, బ్యాంక్ కానీ, ఏదైనా సర్వీస్ సెంటర్ కానీ, కాఫీ షాప్ కానీ, ఆన్లైన్ మీటింగ్ కానీ, సోషల్ మీడియా మెసేజ్ కానీ, మంచి పని చేసే స్త్రీ రూపంలో వస్తుంది. అయితే మరి ఆ యొక్క స్త్రీ రావడం వల్ల గ్రోత్, కమ్యూనికేషన్, శుభ పరిణామం, కొత్త ప్రారంభం. అందుకే ఇదే సమయంలో ఈ రాశి వారికి స్త్రీ శక్తిని యాక్టివ్ అవుతుంది. మరి ఆ సమయంలో మొబైల్ మ్యూట్ చేయకండి, వచ్చిన కాల్స్ ఎత్తండి, కొత్త వ్యక్తులతో మర్యాదగా మాట్లాడండి. అలాగే ఆ సమయంలో నెగిటివ్ ఆలోచనలు వద్దు. చిన్న అవకాశాన్నైనా కూడా ఖచ్చితంగా పట్టుకొని నిలబడండి. మరి ఈ స్త్రీ మీ జీవితంలో మంచి మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో శనిగ్రహం పంపుతున్న ఒక సంకేతం, మీ యొక్క అదృష్టాన్ని యాక్టివ్ చేసే వ్యక్తి. ఆమె రాకతో మీరు అన్నీ కూడా అర్థం చేసుకుంటారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది డెస్టినీ అని మీరు తెలుసుకునే సమయం కూడా వస్తుంది. ముఖ్యంగా మీరు ఎదురు చూస్తున్న మంచి రోజులు మొదటి డోర్ మొదటి డోర్ ఈరోజు తెరుచుకుంటుంది. మీ యొక్క శ్రమ, మీ నిజాయితీ, మీ కష్టానికి విశ్వం ఈరోజు ప్రతిఫలం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. మకర రాశి వారు మరి డిసెంబర్ పదకొండు ఒక చిన్న రోజు కాదు, ఇది మీకు భారీ మార్పులను తీసుకురావడానికి సృష్టించబడిన రోజు. మధ్యాహ్నం ఒకటి నలభై ఏడు తర్వాత మీ అదృష్టం ఒక స్త్రీ రూపంలో మీ వద్దకు వస్తుంది. ఈ అవకాశాన్ని దాటిపోనివ్వకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వివరాలకు తెలుసుకుంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.